Hello friends, welcome to Mythri's world. ఎలా ఉన్నారు మీరు? అందరు బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు నేను ఎండు రొయ్యలతో కర్రీ చేశానండి. అదండి ఎండు రొయ్యల టమాటా కర్రీ చేశాను. అది ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ ఎండు రొయ్యల్ని చాలా చిన్నవి తీసుకున్నాను. గిన్నెలోకి ఎండు రొయ్యల్ని తీసుకొని వేడి నీళ్ళు పోసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు ఉంచాలి. ఉంచి తర్వాత మనం వాటిని బట్టి శుభ్రంగా కడుక్కొని వాటి నుండి నీటి నీటిని గట్టిగా పిండుకొని మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అన్ని రొయ్యల్ని కూడా అలాగే గట్టిగా నీటిని పిండుకొని తీసుకోవాలి.
ఇలా ఎందుకు తీసుకోవాలంటే వీటిని ఎక్కడెక్కడో ఎండబెడతారు కాబట్టి ఆ దుమ్ము ధూళి అంతా చెత్త ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా అలా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లి తరుగు వేసుకొని తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నట్టు టమాటాలు కూడా వేసుకున్నాను. నేను ఒక మీడియం సైజ్ టమాటాలు నాలుగు తీసుకున్నాను. వాటిని కూడా వేసుకొని మనము బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత పక్కన ఇంకొక చిన్న ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి మనం ఈ నీటిని పిండి వేసినటువంటి ఈ రొయ్యల్ని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ లోపల. ఈ లోపల ఈ టమాటా అంతా మగ్గిపోతుంది. తర్వాత దీనికి సరిపడంత ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నటువంటి రొయ్యల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీనికి కలిపిన తర్వాత మనకు దీనికి కావాల్సినంత కారంను కూడా ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని సరిపడంత వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఇక్కడ టేస్ట్ చూసుకోవాలి. ఏమన్నా అవసరమైతే మళ్ళీ ఒకసారి ఉప్పు కారం వేసుకోవచ్చు. అలా ఒకసారి వేసుకొని మనం మూత పెట్టుకొని మరి ఒకసారి బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ బాగా తేలిన తర్వాత మనం అప్పుడు కావాల్సినంత మనం కొత్తిమీరకు వేసుకుంటే మనకి రొయ్యల టమాటా కూర రెడీ అయిపోయినట్టే. చాలా మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.